హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఆషాఢ మాసం మొదటి ఆదివారం కదండి. మన బృందావనంలో కృష్ణయ్యకి ఈ విధంగా చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నామండి అందరం కూడాను. ఇవాళ మా వారైతే పూజ స్టార్ట్ చేశారు. ఇవాళ కన్నయ్యకి అమ్మవారికి నివేదన పటికి బెల్లం యాలకుల పొడి కలిపి కాచి చల్లార్చిన ఆవు పాలు అయితే నివేదన చేశానండి. అమ్మవారికి ఆవు పాలు నివేదన చేయటం చాలా మంచిదని చెప్తారండి. అమ్మవారు ఉద్భవించిందే పాలకడల నుంచి కదా. అందుకే ఆవు పాలను కాచి చల్లార్చి పటికి బెల్లం యాలకుల పొడి కొంచెం పచ్చకర్పూరం వేసి నివేదన చేసినట్లయితే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అండి. ఇక పాలు, పెరుగు, వెన్న అంతకుమించి అందరి మనసులు అవలీలగా దొంగిలించే నా కన్నయ్యకి మేగడ పెరుగు నివేదన చేశానండి. రాత్రి ఆవు పాలు కాచి చల్లార్చి తోడు పెట్టాను. ఇవాళ ఇంట్లో అందరం ఉదయాన్నే ఇలా కృష్ణనామ స్మరణతో మొదలు పెట్టామండి. ఎక్కడ కృష్ణనామ స్మరణ జరుగుతుందో అదే బృందావనం అని పిలువబడుతుంది కదండి. అందుకనే మన పూజా మందిరానికి బృందావనం అని పేరు. అసలు కృష్ణ పరమాత్మకి ఉన్నన్ని పేర్లు ఇంకా ఏ అవతారంలోనూ ఉండవంటే ఆశ్చర్యం ఏమీ లేదండి. కృష్ణుడు, గోపాలుడు, ముకుంద, మురారి, గోవింద ఇలా ఒకటేంటండి, బహునామాలు ఒక్క అవతారంలోనే చూపించాడండి మన కన్నయ్య. కృష్ణావతారం పరిపూర్ణ అవతారం అండి. అందుకే పేరుకి ఒక అవతారమే అయినా 1000 అవతారాలు పెట్టు మన కృష్ణయ్య, కాదంటారా? బాలకృష్ణులుగా దోగాడుతూ ఉంటారు. అవలీలగా నోరు తెరిచి దావాగ్నిని అమాంతం మృంగేస్తాడు. తనని పట్టుకొని పైకి తీసుకెళ్లిన సుడిగాలిని నొక్కి పెట్టేస్తాడు. విషాన్ని వెదజల్లే సర్పపణాలపై నాట్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. లోకాన్ని రక్షించటానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకుని గోవర్ధనుడయ్యాడు. సర్వస్వం అర్పించి ప్రేమించే గోపకాంతులకు మోక్షాన్ని ప్రసాదించి మన గోపీకృష్ణుడయ్యాడు. దుర్మార్గులైన అసురు అంశాలు కలిగినటువంటి దుష్ట రాక్షసుల పాలిటి మహాస్వరూపుడై వాళ్ళని ఎదుర్కొంటాడు. ప్రతాపమూర్తిగా కనపడతాడు. ప్రసన్నతకి కృష్ణయ్యనే, ప్రతాపానికి కృష్ణయ్యనే, అనుగ్రహానికి కృష్ణుడే, ఆగ్రహానికి కృష్ణుడే. అందుకే అండి అంటారు కృష్ణం వందే జగద్గురుమని. ఎవరైతే అనునిత్యం కృష్ణనామ స్మరణ చేస్తుంటారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఉండవండి. చూడండి మన గోవిందుడు కూడా ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారితో కలిసి కూర్చొని. మన బుజ్జోడేమో ఉయ్యాలు చేస్తున్నాడు. పూజ అంతా చక్కగా అయిపోయిందండి. ఇదండి ఇవాళ పూజ విశేషాలు. చాలా విషయాలు చెప్పుకున్నాం కదా మన కన్నయ్య గురించి. మరొక నేను విన్న చిన్న కథతోటి మంచి మంచి కబుర్లతోటి కృష్ణయ్య గురించి చెప్పుకుందామండి. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.